గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ గురుభ్యో నమః. శ్రీకరుండైన శ్రీ గణేశు గురించి మంగళాకారుడౌ శ్రీ మహేషు దలచి ఆది గురువైన శ్రీ శంకరాచార్యుల దలచి నాదు గురువైన శ్రీ రమామణికును ప్రణతి చేసెద భవబంధ భయము తలక. గురు దంపతులకు, విష్ణుప్రసాద్ గారి దంపతులకు నా పాదాభివందనాలు. సీనియర్ సిటిజన్స్ సభ్యులకు, మిగిలిన సత్సంగ సభ్యులకు నమస్కారాలు. నాకు Gurupurnima సందర్భంగా గురుడు గురించి మాట్లాడే అవకాశం ఇచ్చిన ఆర్ష ఆనంద కుటీర సభ్యులకు నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జీవన్ముక్తులు రెండు తరహాలు. మొదటి తరహా వారు ఆత్మారాములు. వారు లోక వ్యవహారాల నుంచి వైతొలగి ఏ హిమాలయ ప్రాంతాల్లోనో లేక జనసమూహం తక్కువగా ఉండే ప్రాంతాలకు వెళ్లిపోయి స్వస్వరూప ఆనందంతో రమిస్తుంటారు. రెండో తరహా జీవన్ముక్తులు లోక సంగ్రహ పారాయణులు. తాము గురువు దగ్గర అభ్యసించిన బ్రహ్మ విద్యను జిజ్ఞాసులైన వారికి బోధిస్తూ గురు పర్వపరంగా సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కానీ వ్యవహారంలో ఉన్నప్పుడు మళ్ళానే ప్రవర్తిస్తారు. ఇలాంటి కోవకి చెందిన వాళ్లే ఈ త్రిమూర్తులు. వీరు బోధించే బోధతో ఇంత ఆనందాన్ని అందిస్తాను ఎప్పుడూ ఊహించలేదు. ఉపనిషత్తులు గాని Bhagavadgita గాని ప్రకరణ గ్రంథాల బోధతో మమ్మలను పునీతులు చేస్తున్నారు. రోజు గీత మధురిమలు, ఉపనిషత్తుల సారాలు అనేక అనేక గ్రంథాలలోని సెలవుల్లో కూడా అలుపెరగకుండా శ్రమించి రికార్డ్ చేసి పెట్టి అందిస్తున్నందుకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఇలాంటి గురువులు మాకు తటస్థపడతారని ఎప్పుడూ ఊహించలేదు. అదంతా మా పూజ్య గురువు రమామయమ్మ గారి దయవల్లే మాకు ప్రాప్తించారని సభ్యులందరం కలిసి ఎప్పుడూ అనుకుంటూ ఉంటాము. గురువుల గురువు గారైన పరమార్థానంద స్వామి వారి బోధలను వారి కృపతో మాకు బోధిస్తూ, మా చేత మననం చేయిస్తూ, మరల మరల చెప్పిస్తూ నిధిధ్యాసన కూడా జరిగేటట్లు చేస్తున్న గురువులకు ధన్యవాదాలు. మాకు వీరి బోధను మాకు ఎల్లప్పుడూ గుర్తు చేసుకునే ఆత్మజ గుర్తు చేసు చేసుకునే కొన్ని వాక్యాలను తెలియజేస్తాను.
ఈ ఆత్మవిద్యతో దేహం కంటే ఆత్మజ్ఞానమే గొప్పదని, అష్టమూర్తి తత్వంతో భాసిల్లే చైతన్యం నీలోనే ఉందని, ఈ ఆత్మతత్వాన్ని గట్టిగా పట్టుకుని తత్వమసి మహావాక్యాన్ని ఎలా సాధన ద్వారా సాధించాలని, కార్యకారణ విలక్షణం అయిన బ్రహ్మ ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడని, నీలో ఉన్న వాసనలను ఒక్కొక్కటి తొలగించుకుంటూ మనసుని ఆత్మతత్వంలో సంచరించేటట్లు చేసుకుని ఏకమేవ అద్వితీయం బ్రహ్మ నేహ నానాస్తి కించన, పరబ్రహ్మ ఒక్కడే వ్యక్తులు కాదు, ఇలా అనేక రకాలుగా ఉపనిషత్తుల్లోని వాక్యాలతో మమ్మల్ని పునీతులు చేస్తున్న గురువులకు శతకోటి వందనాలు తెలుపుకుంటున్నాము. నాకు అవకాశం ఇచ్చిన ఆర్ష ఆనంద కుటీర్ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గురువు చెప్పిన బోధనలు రికార్డు చేసి మాకు మరల మరల వినే అవకాశం ఇచ్చిన యాదగిరిరావు గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ శ్రీ గురుభ్యో నమః.